Hi friends, welcome to Radha computers hub అండి. ఈరోజు నేను ఒక మంచి నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చానండి. ఒక మంచి నోటిఫికేషన్ అంటే అది ఏంటి అంటే INTERNSHIP. INTERNSHIP అంటే ఏంటి? ఆల్రెడీ ఒకసారి నేను ఒక వీడియో కూడా చేశాను అనమాట. మీకు అసలు ముందు INTERNSHIP అంటే ఏంటో చెప్తాను. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఏదైనా జాబ్ చేస్తున్నారనుకోండి, మీరు జాబ్ చేస్తూ ఇంట్లో మామూలుగా ఏదైనా జాబ్ చేసుకుంటూ మళ్ళీ మధ్యలో ఈ జాబ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే పార్ట్ టైం లాగా చేసుకోవచ్చు అనమాట. అది కూడా కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే మంచి మంచి కంపెనీసే, గవర్నమెంట్ కంపెనీస్ ఉంటాయి కొన్ని, కొన్ని నార్మల్ మామూలు కంపెనీస్ కూడా ఉంటాయి అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కరికి 40,000 50,000 అలా శాలరీ ఇవ్వాలనుకోండి. ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ బాగా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని కానీ పెట్టుకోవాలనుకోండి, ఆ కంపెనీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అంత హైరింగ్ అనేది ఇవ్వలేరు అనమాట. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే INTERNSHIP లాగా పెడతారనమాట. అంటే ఏంటంటే మనం అక్కడ వాళ్ళ దగ్గర నేర్చుకున్నందుకు మనకు వర్క్ నేర్పిస్తారు, ప్లస్ మనకు అక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ లాగా ఇస్తారనమాట. అండ్ స్టైఫండ్ కూడా ఇస్తారు. కొంతమంది ఏంటంటే మంత్లీ 5,000 10,000 అట్లా కూడా కొన్ని మనం వెతుక్కోవాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా వెతుక్కున్నాం అనుకోండి, కంప్యూటర్ ఆపరేటర్ కానీ, లేకపోతే సేల్స్కి సంబంధించింది కానీ, ప్లంబింగ్కి సంబంధించినవి కానీ, లేకపోతే ఆటోక్యాడ్కి సంబంధించినవి ఉంటాయి కదా అలాంటివి కానీ, మల్టీమీడియాకి సంబంధించినవి అలా చాలా ఉంటాయి అన్నమాట. అవి మనం ఏంటంటే ఓపికగా వెతుక్కోవాలి. వెతుక్కొని మీ జిల్లాకి, మీ ఊరికి, మీకు దగ్గరగా, లేకపోతే మీకు ఎలా వర్క్ ఫ్రమ్ హోమే, మామూలుగా ఇంట్లో కూర్చొని సిస్టంలో వర్క్ చేయడమే. కాకపోతే ఏంటి అంటే మీకు పార్ట్ టైం అనమాట. ఒక 5,000 ఒక 10,000 పిల్లల బుక్స్ కొనుక్కోవడానికి, లేకపోతే 10,000 అంటే ఏముంది, చక్కగా మనకి అన్ని పిల్లలకి కావాల్సినవి అన్నీ కొనుక్కోవచ్చు అనమాట. అట్లా INTERNSHIP అంటే మంచిగా మనకి శిక్షణ ఇస్తూ, మనకి సర్టిఫికేట్ కూడా ఇస్తూ, ఎక్కువ శాలరీ ఇవ్వకుండా స్టైఫండ్ లాగా కొంచెం కొంచెం ఇస్తారనమాట. కొంతమంది కొన్నిట్లో వీటిలో ఫుల్ టైం కూడా ఉంటాయి, కొన్ని పార్ట్ టైం ఉంటాయి, కొన్ని 3 అవర్స్ 4 అవర్స్ అట్లా ఉంటాయి అన్నమాట. అవి మీరు ఏంటంటే చూసుకోవాలి, వెతుక్కోవాలి. నేను ఒకటి డేటా ఎంట్రీ ఆపరేటర్ది వెతికి ఒకసారి ఒకటి చేశాను, అది ఎలా అప్లై చేయాలి ఏంటనేది చూడండి. అట్లాగే మార్కెటింగ్ సంబంధించినవి చూసుకోవచ్చు, సేల్స్కి సంబంధించినవి చూసుకోవచ్చు, అట్లా అనమాట. మీకు ఏవి కావాలంటే అవి చూసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి మంచి సర్టిఫికెట్ వస్తుంది, ప్లస్ మనకి జాబు ఉంటుంది, ప్లస్ మనకి ఏంటంటే వేరే మనం ఏదైనా జాబ్ చేసుకుంటున్నా కూడా, లేకపోతే చదువుకునే వాళ్ళైనా సరే చదువుకుంటూ కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అట్లా బ్యాంక్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అలా ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే ఒక 2-3 అవర్స్ కష్టపడేసి వర్క్ చేసేసి ఆ డబ్బులతో బుక్స్ కొనుక్కోవడం కానీ అట్లా అలా ఏదన్నా చేసుకోవాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇది ఎలా అప్లై చేయాలి ఏంటనేది ఒకసారి నేను చూపిస్తాను, చూడండి, ఓకేనా.
నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఇదిగోండి చూడండి, AICTE internships అని ఉంది చూడండి. ఓకేనా? ఇంటర్న్షిప్స్ అంటే AICTE అంటే ఏంటి, గవర్నమెంట్కి సంబంధించినవి అనమాట. ఇవి AICTE norms అంటారు కదా, అలా అనమాట. అయితే దీంట్లో చూడండి, ఆల్ ఇండియా కౌన్సిలర్ అని రెండు బ్యాంక్కి సంబంధించి, అది గవర్నమెంట్కి సంబంధించిన వెబ్సైట్స్ ఇచ్చాడు చూడండి. ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ తులిప్ ఇంటర్న్షిప్స్ అని ఇవన్నీ కంపెనీస్ అనమాట. ఫ్యూచర్ రెడీ టాలెంట్ అని ఇలా మొత్తం కంపెనీస్ అనమాట అవన్నీ. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి సంబంధించినవన్నీ ఉజ్వల ఇలా అన్నీ ఉన్నాయి చూడండి. ఇంటర్న్షిప్స్ ఇన్ ఎడ్యుకేషనల్ అని, ఇండస్ట్రియల్స్ అని, internship ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ ఇవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇండియా వైడ్గా ఇదిగోండి మీకు ఏ జిల్లాకి సంబంధించింది, ఏ స్టేట్కి సంబంధించింది స్టేట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మన ఊరు, మన జిల్లా, మన ఏపీలోకి, లేకపోతే మన తెలంగాణలోకి, మన హైదరాబాద్లో, లేకపోతే మనకి దగ్గరగా ఉన్న ఏదన్నా అలా సెలెక్ట్ చేసుకొని కూడా చూసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ తెలంగాణ అని ఉంది కదా, ఇదిగోండి ఇంటర్న్షిప్స్ హైదరాబాదు, ఇదిగోండి ఖమ్మం అని ఉంది చూడండి. ఇలా మనం ఇదిగోండి భద్రాద్రి కొత్తగూడెం అని సెలెక్ట్ చేశాను చూడండి. No result found for selected city, other internships are listed below, వేరే కింద ఉన్నాయని చెప్తున్నారు. ఇదిగోండి ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఇదిగోండి stipend 0 month, apply by 10 ఇక్కడ ఇచ్చాడు చూడండి. స్టార్టింగ్ డేటు, డ్యూరేషన్ 4 months పనిచేస్తే చాలా అనమాట. అట్లాగా ఇదిగోండి సివిల్ ఇంజనీరింగ్ internship అంట, ఫుల్ టైం చేయాలి అంట. ఇక్కడ చూసారా 10,000 పర్ మంత్ ఇస్తారంట. 18 ఎప్పుడు చూడండి, duration 3 months. Lab technician for Sangli Miraj Kupwad city, ఇది కూడా అంతే. ఎలా ఇదిగోండి స్టైఫండ్ 10,000 ఉంటుంది, అప్లై 2010 అలా మనం ఇదిగోండి ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్, నేను ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎక్స్పర్ట్ ఫర్ మున్సిపల్ కార్పొరేషన్ అని ఉంది చూడండి, సంగ్లీ మిరాజ్ అని, full time, duration 12 months, immediately. ఇదిగోండి 10,000 ఇస్తారు అప్లై. కాకపోతే ఇది మహారాష్ట్ర అనమాట. మహారాష్ట్ర అయినా ఒకసారి ఓపెన్ చేసి ఎలా అప్లై చేయాలి ఏంటనేది ఇదిగోండి ఇలా ఇవన్నీ డీటెయిల్స్ చదువుకోవాలి. స్టార్ట్ డేట్ ఎప్పుడు, డ్యూరేషన్ ఎప్పుడు, స్టైఫండ్ ఎంత ఇస్తారు, ఏ ఊరు, ఎక్కడ డేట్ ఎప్పుడు ఇచ్చారు, ఫుల్ టైమా పార్ట్ టైమా, అప్లై ఎప్పుడు, అలా అని వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళామనుకోండి మనకి ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇస్తారనమాట. అబౌట్ the programme, ఆ ప్రోగ్రామ్ గురించి.
Who can apply, ఎవరు అప్లై చేయొచ్చు, ఓకేనా. ఇదిగోండి terms and engagement, number of openings ఎన్ని ఉంటాయి, అందులో ఎవరెవరు చేసుకుంటే ఎవరెవరు చేయొచ్చు, ఎవరెవరు అలా మనం ఏ కావాలనుకుంటే అది ముందు ఒకసారి మొత్తం చదువుకోవాలి. కాకపోతే ఇక్కడ చూడండి ఏమని ఉంది, 40 words per minute Marathi typing వచ్చిన వాళ్ళు అయి ఉండాలి అండ్ ఇంగ్లీష్ టైపింగ్ వచ్చిన. అదే మీరు ఏంటంటే చూసుకొని వెతుక్కొని ఇంగ్లీష్కి సంబంధించిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ మనకి దగ్గరలో మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి క్వాలిఫికేషన్ BA ఇచ్చారు, స్పెషలైజేషన్ ఫ్రమ్ అప్లైడ్ ఆర్ట్స్ ఇచ్చారు, available for duration of 12 months. అలా తర్వాత అప్లై now అన్నారనుకోండి, అప్లై చేసేసుకోవచ్చు అనమాట. నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ మొత్తం 3 ఉన్నాయి. Terms of engagement, who can apply, available for duration of 12 months, have relevant skills and interest, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ మాత్రం కంపల్సరీగా English typing and Marathi typing వచ్చిన వాళ్ళు కూడా ఉండాలి, కంపల్సరీగా ఉండాలి అని చెప్తున్నారు అనమాట. అట్లాగా మనము ఇలా అన్నీ సెలెక్ట్ చేసుకొని చూసుకొని, మహారాష్ట్రది కాబట్టి మనకు అవసరం లేదు, అదే హైదరాబాద్ లేకపోతే తెలంగాణ లేకపోతే ఏపీ అట్లా అనమాట. మనకి ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకొని అప్లై now అన్నారనుకోండి, ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మనకి రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. మనం మన మెయిల్ ఐడి ద్వారా రిజిస్టర్ చేసుకొని ఏ university, first name, last name, college number, certificate number, first year number ఉంటుంది కదా, first year number, hall ticket number, అవి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇస్తారనమాట. ఆ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేసి తర్వాత మనకి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నీ చేసేసి మనం మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసామనుకోండి, వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ బయోడేటా ఫామ్ కానీ అట్లా మొత్తం ఇచ్చేసామనుకోండి, మనం అప్లై చేసేసుకోవచ్చు అనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Audio Jungle.